అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. మిత్రులారా, మనం ఒక వారం పది రోజుల నుంచి యూట్యూబ్ ఛానళ్లలో, సోషల్ మీడియాలో, అదేవిధంగా టీవీ ఛానళ్లలో ప్రపంచంలో వేరే వార్తలు లేనట్లు ఒకే ఒక వార్త మేము వింటున్నాం, అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి, అల్లు అర్జున్ రేవంత్ రెడ్డి. ఎందుకంటే అల్లు అర్జున్ అనే అతను ఒక సినిమా యాక్టర్. అతను తన సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆ షో చూడడానికి అతను సినిమా థియేటర్కి వెళ్ళాను. సినిమా థియేటర్కి గత పది సంవత్సరాల నుంచి నేను అదే సినిమా థియేటర్కి వెళ్తున్నాను. అక్కడికి వెళ్తే నాకు ఒక సెంటిమెంట్ ఉందని చెప్పి అతను చెప్పుకొని వస్తున్నాడు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఒక సినిమా యాక్టర్, సెలబ్రిటీ కాబట్టి నువ్వు వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలా. నువ్వు ఆ జాగ్రత్తలు లేకుండా వెళ్ళిన దానివల్ల ఒక నిండు ప్రాణం చనిపోయింది. అదేవిధంగా ఒక పసిబిడ్డ ఎవరైతే నీ ఫ్యాన్స్ ఉండాడో, ఎవరైతే నీ సినిమా చూడడానికి తల్లిదండ్రులను బాధ పెట్టి తల్లిదండ్రుల మీద ప్రెషర్ తీసుకొని వచ్చి ఒక్కొక్క టికెట్ మూడు వేల రూపాయల లెక్కన కొనేసి ఆ టికెట్లు అంటే ముప్పై వేల జీతగాడు నాలుగు టికెట్లు నాలుగు మూడు వేలు అంటే పన్నెండు వేలు ఖర్చు పెట్టి ఆ బిడ్డ కోసం నీ మీద ఉన్న అభిమానం, ఆ బిడ్డకు నీ మీద ఉన్న అభిమానాన్ని కాదనలేక వాళ్ళు సినిమా చూడడానికి అక్కడికి వెళ్ళారని చెప్పి రేవంత్ రెడ్డి చెప్తున్నారు. ఏది ఏమైనా కానీ ఒక బిడ్డకు తల్లి దూరం అయిపోయింది. అదేవిధంగా ఆ బిడ్డ ఎవరైతే ఇంకొక బిడ్డ ఉన్నాడో ఆ బిడ్డ కోమాలో ఉన్నాడు. కనీసం ఒక మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఒక మనిషి మనిషిలాగా పుట్టినప్పుడు నీ అభిమానులు చనిపోతే వాళ్ళ దగ్గర పోయి వాళ్లకు ఓదార్చడం కానీ లేదా వాళ్లకు పరామర్శ చేయడం కానీ అది మానవ నైజం. ఆ పని అల్లు అర్జున్ చేయలేదు కాబట్టి ఈరోజు సొసైటీలో ఉన్న, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అల్లు అర్జున్కు తప్పు పడుతున్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఏదైతే అతని మీద కక్ష కట్టుకొని అతనికి ఏ విధంగా అయినా అతని అహంకారాన్ని అణిచివేయాలా, లేదా సినీ ఇండస్ట్రీలో ఉన్న సినీ యాక్టర్లకు అందరికీ కూడా ఒక గుణపాఠం చెప్పాలనే ఆలోచనతో ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారో చూసే వాళ్ళు కూడా అది అదే విధంగా కనపడుతుంది. నేను రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా అల్లు అర్జున్ కానివ్వండి, నేను ఒకటి చెప్పదలుచుకున్నా, మీరు ఎవరు ఏం చేసుకున్నా కానీ ఒక నిండు ప్రాణం బలి అయిపోయింది. సోదరులారా, తల్లులారా, అక్క చెల్లెళ్ళారా, పసిబిడ్డలకు యువకులు కూడా నేను చెప్తున్నా, కేవలం సినిమా యాక్టర్లకు ప్రజల డబ్బులు కావాలా, రాజకీయ నాయకులకు ప్రజల ఓట్లు కావాలా, ఇది ఒకటే మీరు మైండ్లో పెట్టుకోండి. ఎవరికి కూడా ఎవరి మీద కూడా ప్రేమ, అనురాగం, అనుబంధాలు ఉండవు. అతను డబ్బులు సంపాదించుకొని పది మంది చచ్చిపోతే అది పబ్లిసిటీ వచ్చింది అతనికి. సినిమా థియేటర్ దగ్గర అల్లు అర్జున్ సినిమా చూడడానికి వచ్చి జరిగిన తొక్కిసలాటలో ఒక మనిషి చచ్చిపోయింది, ఒక బిడ్డ కోమాలో వెళ్ళిపోయాడని చెప్పి. నిజంగా సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్దలకు నేను ఒకటే చెప్తున్నా, ఇదే సంఘటన మీ ఇంట్లో జరిగి మీ తల్లి మీ బిడ్డ చచ్చిపోయి ఉంటే మీరు గమ్ముకుంటారా? ఇదే సంఘటన మీ ఇంట్లో జరిగి మీ తల్లి మీ బిడ్డ చచ్చిపోయి ఉంటే మీరు గమ్ముకుంటారా? మీకు లక్షల కోట్లు వేల కోట్ల రూపాయలు సంపాదించేస్తున్నారు. ఏదైనా ట్యాక్స్ తగ్గిమంటే, ఇంటి పన్ను తగ్గిమంటే, కుళాయి పన్ను తగ్గిమంటే, లేదా ఏదైనా ఫీజు తగ్గిమంటే ఎవ్వరు కూడా ఒప్పుకోరు. రోడ్డు మీద నిలబడి తగ్గుకొస్తారు. కానీ ఆ సినిమా వేల కోట్లు పెట్టి ఖర్చు పెట్టి సినిమా చేసేసారు కాబట్టి ఆ సినిమాకు టికెట్లు పెంచి అమ్ముకోమన్నారు. పెంచి ఏంది అమ్ముకునేది? వాళ్ళు టికెట్ల రేట్లు పెంచితే నష్టపోయేది ఎవరు? ప్రజలు. వీటన్నిటిని కూడా గమనించండి. ప్రజలు అభిమానం ఉండాలా కానీ ప్రాణాలు పోగొట్టుకున్నంత అభిమానం పెట్టుకుంటే పోయిన ప్రాణం అయితే తిరిగి రాదు. ఇప్పుడు నేను అక్కడికి వస్తే నా మీద కేసు పెట్టారు కాబట్టి నేను వాళ్ళకు ఏదైతే కాంపన్సేషన్ ఇవ్వాలో నేను ఇవ్వనంటున్నారు. ప్రభుత్వం ఒక ఒక రకంగా చూస్తే ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారో అది మనకు చాలా మంచి పనిగా భావిస్తున్నాను. ఎందుకంటే సినిమా యాక్టర్లు ఎవరైనా స్టార్స్ ఉంటారు, వాళ్ళకి అభిమానులు ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఎక్కడైనా పబ్లిక్ ప్రదేశంలో పోయే ముందర పోలీస్ వాళ్ళ పర్మిషన్ పర్మిషన్ తీసుకొని అక్కడ తొక్కిసలాట జరగకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా అక్కడికి వెళ్తే బాగుంటుంది. రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట్లాడుతున్న మాటలు ఏదైతే ఉన్నాయో అది ఖచ్చితంగా నేను సినీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి అడుగుతున్నా, అయ్యా మీరు అల్లు అర్జున్ జైల్లో ఒక నైట్ కూర్చొని వచ్చాడని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఏదో కొంపలు అనుకున్నట్లు పెద్ద పెద్ద తుఫాన్లు వచ్చి ఊళ్ళు ఊళ్ళు పట్టుకొని వెళ్ళిపోయినట్లు మీరు పోయి అక్కడ పోయి పరామర్శ చేసి వస్తున్నారు. ఈరోజు అల్లు అర్జున్ అతను కుంగిపోయాడు, మానసికంగా బాధపడుతున్నాడు. జైల్లో కూర్చోబెట్టిన దానికి అతను ఎవరితో కూడా ఫ్రీగా మాట్లాడటం లేదని చెప్పి వార్తలు పెడుతున్నారు కదా. భార్యను కోల్పోయి బిడ్డను కోమాలో పెట్టుకొని అతను ఎవరైతే ఆ చనిపోయిన ఆమె భర్త, ఆమె కూతురు రోధిస్తున్నారో వాళ్ళ రోదన ఎవరికి కనబడటం లేదా? కొంతమంది హైడ్రా పగలు కొట్టేశారు, హైడ్రాని తీసుకొని వచ్చి చెరువులంతా చెరువుల్లో జరిగిన ఆక్రమణలంతా పగలు కొట్టేశారు. దాని గురించి ఎందుకు మాట్లాడారు? చాలా మంది ఏడ్చారు, చాలా మంది చచ్చిపోయారు, చాలా మంది ఉసురు తగిలింది అంటున్నారు. ఊళ్ళో వాళ్ళ సొత్తు ఆక్రమించుకొని చెరువులు మూసేసి స్థలాలను ఆక్రమించుకొని కోట్ల రూపాయలకు సంబంధించిన ఆస్తులను తీసుకొని అక్కడ ఉన్న హైదరాబాద్, సికింద్రాబాద్ సర్వనాశనం చేసేస్తుంటే ఆక్రమించుకున్న ఆక్రమణదారులను తొలగిస్తే తప్పేముంది? ఆ హైడ్రా ఏదైతే చేసిందో అది మొత్తం ఇండియా మొత్తం చేయాలా? ఏడైతే పంట కాలువలు ఉన్నాయో దాన్ని పెంట కాలువలు చేసేసారు. ఊళ్ళు డెవలప్ అయిపోతున్నాయి, కానీ ఆ ఊళ్ళలో వచ్చే డ్రైనేజ్ కానివ్వండి, అక్కడి నుంచి వచ్చే ఏదైతే వ్యర్థాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పంపించేది వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు వెళ్ళడానికి సౌకర్యాలు లేకుండా ఏదైతే సిటీలు ఉన్నాయో, ఏదైతే పట్టణ ప్రాంతాలు ఉన్నాయో అన్నీ మునిగిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆక్రమణదారులను తొలగించడానికి ఏదైతే రేవంత్ రెడ్డి హైడ్రా తీసుకుని చేసిన చర్యలను కూడా నేను ఖచ్చితంగా సమర్థిస్తున్నాను. ఇంకొకటి నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఏదైతే ఈ సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఈ డ్రామా మీడియా వాళ్ళు సృష్టించి గందరగోళం చేస్తున్నారో దాన్ని ఇంతటితో ఆపండి. మీకు కానీ వీలైతే ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకు సహాయం చేసి వాళ్ళకు న్యాయం చేయడానికి మాట్లాడండి తప్ప అల్లు అర్జున్ కూర్చుని ఉన్నాడు, అసెంబ్లీలో ఇతను మాట్లాడాడు, ముఖ్యమంత్రిలాగా అతనికి బాధ్యత ఉంది. చేసిన తప్పంతా చేసి అల్లు అర్జున్ పోలీస్ వాళ్ళ మీద నెట్టేసి పోలీస్ వాళ్ళ తప్పు వల్ల ప్రాణాలు పోయినాయని చెప్తున్నారు. నిజంగా పోలీస్ వాళ్ళు కానీ లేకపోతే ఎవరైతే మీ విఐపీలు ఉన్నారో, ఎవరైతే మీరు సెలబ్రిటీస్ ఉన్నారో ఇంట్లో నుంచి బయట అడుగు పెట్టే పరిస్థితి ఉండదు. దయచేసి పోలీసు వ్యవస్థ మీద నిందలు వేయబాకండి. మీ తప్పు వల్ల, మీ అహంకారం వల్ల అక్కడ ప్రాణం పోయింది, ఒక బిడ్డ కోమాలో వెళ్ళిపోయాడు. కాబట్టి వాళ్లకు ఏ విధంగా న్యాయం చేయాలో, వాళ్ళకి ఏ విధంగా ఆదుకోవాలని దాని మీద మీరు దృష్టి పెట్టండి. దయచేసి లేని పోని ఫాల్స్ మిస్టేక్లకు పోయి మీరు అన్యాయం కాబాకండి, ప్రజలకు అన్యాయం చేయబాకండి. అస్సలాము అలైకుం.